ప్రకృతి మనకెంతో ఇచ్చింది, కానీ మనం ప్రకృతికి ఏమి ఇవ్వగలుగుతున్నాం? ఇదే ప్రశ్నను తనకు తాను వేసుకున్నాడో వ్యక్తి. ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో వన సంరక్షణకు నడుం బిగించాడు. ఆ కృషి కొనసాగిస్తూనే ETV Andhra Pradesh ఈనాడు అందిస్తున్న స్ఫూర్తి సమాజాన్ని ప్రభావితం చేస్తోందని చెబుతున్నాడు.
నేటి బాలలు రేపటి పౌరులెలాగో నేటి మొక్కలే రేపటి వృక్షాలని భావించిన నెల్లూరు జిల్లావాసి బాబునాయుడు వన సంకల్పానికి నాంది పలికారు. కొడవలూరు మండలం నార్తురాజుపాలెంలో 10 ఎకరాల భూమిలో ఆయన శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాల స్థాపించారు. ప్రకృతి ప్రేమికుడైన బాబునాయుడు కళాశాల ఆవరణం పచ్చగా ఉండాలని సంకల్పించారు. కొడవలూరు నార్తురాజుపాలెం నుంచి కావలి వైపు వెళ్లే బైపాస్ రహదారికి రెండు వైపులా 3000 మొక్కలు నాటించారు. 4 ఏళ్లుగా వాటికి నీరు పోయిస్తూ కంటికి రెప్పలా కాపాడుతున్నారు. నాటి మొక్కలు నేడు వృక్షాలుగా మారి ప్రజలకు నీడనివ్వడం సహా కనులకు ఇంపుగా కనిపిస్తున్నాయి. బాబునాయుడు స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకున్న కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు ఆయనకు పూర్తి సహకారం అందిస్తున్నారు. కాలేజీకి వచ్చిన వెంటనే మొక్కలకు నీళ్లు పెట్టడం అలవాటు చేసుకున్నారు. అందరి కృషితో నేడు కళాశాలలో 3000 మొక్కలు విద్యార్థులకు, ప్రజలకు ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. ఎక్కడ చూసినా పచ్చదనమే దర్శనమిస్తోంది. వాహనాల కోసం ప్రత్యేకంగా షెడ్లు వేయకుండా చెట్ల కిందనే వాటిని పెట్టడాన్ని విద్యార్థులు అలవాటు చేసుకున్నారు. అవకాశం దొరికినప్పుడల్లా కాసేపు సేద తీరుతూ కాలక్షేపం చేస్తుంటారు. చెట్లు పెంచడం తనకు అలవాటుగా మారటం వల్లే ఇంతటి ప్రశాంత వాతావరణం ఏర్పడిందని బాబునాయుడు చెప్తున్నారు.
మొదటి నుంచి కూడా మొక్కలంటే ఎంతో ప్రాణం. ఈ మానవ విధ్వంసం వల్ల అడవులు పాడైపోయి తుఫాన్లు, రకరకాల ఇబ్బందులన్నీ కూడా వస్తున్నాయి. ఈరోజు యాంత్రీకరణ వల్ల ఎక్కువ విస్తీర్ణంలో ఉండే చెట్లు కానీ ఇవన్నీ కూడా నరికేస్తున్నారు. ఓజోన్ పొర హాని వచ్చి మనకి అకాల వర్షాలు, తర్వాత కరువులు ఇవన్నీ కూడా తాండవిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయాలంటే ఖచ్చితంగా ఎక్కువ విస్తీర్ణంలో మనం మొక్కలు నాటాల్సిన అవసరం చాలా ఉంది.
సమాజానికి ఏదైనా చెయ్యాలనుకుంటే ముందుగా మొక్కలు నాటాలి అంటారు బాబునాయుడు. ఒక్కొక్కరూ తమ వంతుగా 10 మొక్కలైనా నాటాలని ప్రచారం చేస్తున్నారు. ETV Andhra Pradesh ఈనాడు చేస్తున్న సేవా కార్యక్రమాలు తనపై ప్రభావం చూపాయని వనభారతి జనహారతి కార్యక్రమం ఆకట్టుకుంటుందన్నారు.
ఈనాడు వారు ప్రోత్సహిస్తున్న కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరి మనసుల్లో కూడా చేరి ప్రతి ఒక్క మానవుడు కూడా తాను ఒక కనీసం జీవితకాలంలో 10 చెట్లైనా పెంచి పోషించి వాటి ఫలాలు చూడాలని చెప్పి నేను సలహా ఇస్తున్నాను. గవర్నమెంట్ వారి యొక్క సబ్సిడీస్లో మొదట చెట్లు ఇవ్వాలా, అలాగే కాంట్రాక్ట్ మీద పెంచాలా. చెట్లు నాటడం అయితే జరుగుతుంది, కానీ దాని సంరక్షణ అనేది జరగటం లేదు. అనారోగ్యంతో ఎక్కువ డాక్టర్లు, మందులు వీటికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నాం. కానీ నిజంగా ఆలోచిస్తే మనం చేసే ఈరోజు పని మన రాబోయే తరానికి ఎంతో ఉపయోగం ఉంటుందనే ఆలోచన ప్రతి ఒక్కటి కానీ చేయగలిగితే ఈ జబ్బులు కూడా ఎన్నో రకాల చాలా వరకు కూడా తగ్గిపోతాయి.
ఈనాడు చేపడుతున్న సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలంటున్న బాబునాయుడు అప్పుడే ఆరోగ్యవంతమైన దేశాన్ని ఏర్పరచుకుంటామని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.